Hi, hello, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దేశంలో రాష్ట్రంలో కూరగాయల ధరలే కాదు, kalki టికెట్స్ రేట్స్ కూడా అమాంతంగా ఆకాశాన్ని అంటుతున్నాయి. జూన్ ఇరవై ఏడున రిలీజ్ అవుతున్న ఈ మూవీ టికెట్స్ రేట్స్ ముంబైలో అయితే మరీ ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ ముంబైలో ఉన్న మైసన్ ఐనాక్స్ జియో వరల్డ్ ప్లాజాలో kalki మూవీ టికెట్ ధర ఒక్కోటి రెండు వేల మూడు వందల రూపాయలుగా ఉంది. ఇప్పుడు ఈ రేట్ అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. కొండెక్కిన kalki టికెట్స్ ధరలనే కామెంట్ నెట్టింట వస్తోంది. ఇక ముంబైలోనే కాదు, తెలుగు టూ స్టేట్స్లో, అందులోనూ మన హైదరాబాద్ మల్టీప్లెక్స్లలో కూడా kalki మూవీ టికెట్ రేట్ కాస్త ఎక్కువగానే ఉందనే కామెంట్ వస్తోంది నెట్టింట. అప్పటికే మల్టీప్లెక్స్లో ఉన్న రేట్కు తోడు తెలంగాణ ప్రభుత్వం టికెట్ పెంచుకోవచ్చనే అనుమతులను, three D glass rates and online ticket ఛార్జీలను కలుపుకుంటే kalki మూవీ ఒక్కో టికెట్ రేట్ ఐదు వందలకు చేరుకోవడం ఇప్పుడు సామాన్యులను కాస్త ఇబ్బంది పెడుతోంది. kalki టికెట్ రేట్స్ భారీగా పెరిగిపోయాయనే కామెంట్ ఓ పక్క, ఈ మూవీని ఎలాగైనా ఫస్ట్ డే చూడాలనే ఆత్రం ఇంకో పక్క. వెరిసి కొందరు ప్రభాస్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ kalki మేకర్స్ను ఇబ్బంది పెడుతున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ అని చెబుతూ ఫ్రీ టికెట్స్ కోరుతూ అట్లీస్ట్ డబ్బులకైనా టికెట్స్ ఇప్పించాలని వేడుకుంటూ ఈ మూవీ టీంకు రిక్వెస్ట్లు పెడుతున్నారు. Producer Swapna Dutt, Ashwini Dutt, director Nag Ashwin office ముందు పడిగాపులు కాస్తున్నారు. దీంతో వారు ఇప్పుడైతే టికెట్ లేదంటూ చేతులు ఎత్తేస్తున్నారని టాక్. పాస్ట్ను ఫ్యూచర్ను ముడిపెట్టి అప్పట్లోనే సింగీతం శ్రీనివాసరావు ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాను తెరకెక్కించారు. తన విజన్తో స్టోరీ, నరేషన్, డైరెక్షన్ స్కిల్స్తో అందరినీ ఫిదా అయ్యేలా చేశారు. అయితే ఈ స్టార్ వెటరన్ డైరెక్టరే ఇప్పుడు kalki సినిమాకు కూడా మెంటార్గా వ్యవహరించారనే న్యూస్ బయటికి వచ్చింది. డైరెక్టర్ నాగి kalki సినిమా మొదలెట్టే ముందు సింగీతం శ్రీనివాస్ను కలిసి ఈ స్టోరీ గురించి డిస్కషన్ చేశారట. kalki మూవీ మెంటార్గా వ్యవహరించమని అడిగారట. అలా తాను kalki మూవీలో భాగమైనట్టు రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తనే స్వయంగా చెప్పారు ఈ స్టార్ డైరెక్టర్. డేంజర్ స్టంట్స్ను కూడా రిస్క్ చేసి మరీ తనే స్వయంగా చేశారనే నామ్ కమాయించిన అజిత్ మరోసారి అదే చేశారు. విడాముయర్చి సినిమా కోసం కార్ గాల్లో పల్టీలు కొట్టే సీన్లో డూప్ లేకుండా నటించారు. ఇప్పుడు ఈ సీన్కు సంబంధించిన మేకింగ్ వీడియోతో నెట్టింట వైరల్ అవుతూనే తన ఫ్యాన్స్కు చెమటలు పట్టించారు ఈ స్టార్ హీరో. చెప్పినట్టే కింగ్ నాగార్జున తన తప్పును సరిదిద్దుకున్నారు. రీసెంట్గా ముంబై ఎయిర్పోర్ట్లో తన బాడీగార్డ్ పక్కకు నెట్టేసిన దివ్యాంగ వ్యక్తిని తాజాగా నాగ్ కలిశారు. నవ్వుతూ మాట్లాడారు, ఫోటోకు ఫోజ్ ఇచ్చారు. ఆ దివ్యాంగ వ్యక్తిని ఖుషి అయ్యేలా చేశారు. ఇక రెండు రోజుల క్రితం ముంబై ఎయిర్పోర్ట్లో తన బాడీగార్డ్ చేసిన పనికి నాగ్ విమర్శల పాలయ్యారు. తన అభిమానులపై తన బాడీగార్డ్స్ ఇంకెప్పుడు అనుచితంగా ప్రవర్తించకుండా చూస్తా అన్నారు. ట్విట్టర్ వేదికగా ఆ ఫ్యాన్కు సారీ చెప్పారు. ఇక ఇప్పుడు ఆ వ్యక్తినే కలిసి అభిమానుల పట్ల తన మంచి మనసును చాటుకున్నారు కింగ్.
హాలీవుడ్ గడ్డపై pan India rebel star Prabhas all time record create చేశాడు. నార్త్ అమెరికాలో ప్రీ బుకింగ్స్లో ఏకంగా ఎవర్ గ్రీన్ రికార్డ్ నెలకొల్పాడు. ఇక అక్కడి థియేటర్లో ఓవరాల్గా ఒకటి పాయింట్ ఐదు లక్షల టికెట్ సేల్స్ కావడంతో నాలుగు మిలియన్ డాలర్లను రిలీజ్కి ముందే కమాయించాడు కల్కి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ డ్యాన్స్లో తోపు అనే విషయం అందరికీ తెలుసు. కానీ ఈ star hero professional classic dancer అని కొందరికే తెలుసు. ఇక చిన్నప్పటి నుంచి క్లాసికల్ డ్యాన్స్లో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఎన్టీఆర్ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో టెక్సాస్లో స్టేజ్ ప్రదర్శన ఇచ్చారు. అయితే ఈ వీడియో ఇప్పుడు బయటికి వచ్చింది, అందరినీ ఆకట్టుకుంటోంది. చిన్నారి ఎన్టీఆర్ క్లాసికల్ డ్యాన్స్ చూపు తిప్పుకోనివ్వకుండా ఉందనే కామెంట్ వస్తోంది. స్టార్ హీరో దర్శన్ పైశాచికత్వం, సైకోయిజం ఇప్పుడు అందరినీ భయపెడుతోంది. రేణుకాస్వామి డెడ్ బాడీ ఫోటోస్ నెట్టింట లీక్ అవడంతో ఇప్పుడు డీ బాస్ నరరూప రాక్షసత్వంపై నెట్టింట చర్చ నడుస్తోంది. దర్శన్ సమాజంలో ఉండాల్సిన మనిషే కాదనే టాక్ నెటిజన్ల నుంచి, కన్నడిగుల నుంచి వస్తోంది. మీమ్స్, జోక్స్ చేస్తూ ఎగతాళి చేసేవారిపై మండిపడ్డారు రేణు దేశాయ్. ఇటీవల ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సతీమణి అన్నా లెజినోవా, పిల్లలు అకీరానందన్, ఆద్యలతో సరదాగా దిగిన ఫోటో నెట్టింట వైరల్ అయింది. క్యూట్ ఫోటో అంటూ అభిమానుల నుంచి సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తాయి. అయితే ఆ ఫోటోను ఉపయోగించి సినీ నటి రేణు దేశాయ్ను అవమానపరిచేలా కొందరు వ్యక్తులు మీమ్స్ రూపొందించారు. తన తల్లిని ఎగతాళి చేసేలా ఉన్న ఒక పోస్ట్ను ఇన్స్టాలో చూసి రేణు కుమార్తె ఆద్య విపరీతంగా ఏడ్చింది. దీంతో ఆ మీమ్స్ చేసిన వారిపై రేణు దేశాయ్ మండిపడ్డారు. తన కుమార్తె ఎంతో బాధ అనుభవించిందని, ఆమె కన్నీళ్లు కర్మ రూపంలో మిమ్మల్ని వెంటాడుతాయని, ఈ తల్లి శాపం ఖచ్చితంగా తగులుతుందంటూ ఆమె తన ఇన్స్టాలో ఓ స్ట్రాంగ్ పోస్ట్ పెట్టింది.